ప్రేక్షకులకు నమస్కారం. నేను యూట్యూబ్లో JKR గారు సార్ని కలిసి చూసి నా ఆర్థిక ఇబ్బందుల వల్ల JKR గారిని విశాఖపట్నంలో కలవడం జరిగింది. నాకు JKR గారు కొన్ని రెమెడీస్ చెప్పారు. అవన్నీ నేను పాటించాను. పాటించడంతో నా ఆర్థిక ఇబ్బందులన్నీ కొంచెం తొలగిపోయాయి. కాబట్టి JKR గారికి మనస్ఫూర్తిగా వేల వేల నమస్కారాలు చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2019 సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు. ఈ యొక్క ఫిబ్రవరి నెల వృషభ రాశి వారికి అన్ని విధాలా కూడా ఆనందదాయకంగానే కనపడుతూ ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులకు కానీ వ్యాపారవేత్తలకు కానీ వీరు ఆశించిన దానికన్నా ఎక్కువ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధి కనపడుతుంది. అలాగే సంఘంలో మంచి పేరు గౌరవం కనపడుతుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి ఉన్నతంగా ఈ మాసమంతా కూడా వీరు కోరుకున్నట్లుగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ముఖ్యంగా మీ పిల్లలు మీకు వ్యతిరేకంగా ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారి భావాలు మీ భావాలు ఎక్కడ మ్యాచ్ కావు. వారు మీరు ఏదైనా ఒక సంకల్పం చేస్తే దాన్ని వ్యతిరేకిస్తారు. భార్యాభర్తల నడుమ చిన్న చిన్న విభేదాలు తలెత్తుతాయి. కాబట్టి ఈ విషయంలో ముఖ్యంగా ఈ వృషభ రాశి వారు చాలా ఆచితూచి అడుగులు వేయాలి. సినీ కళాకారులకు కూడా ఆర్థికంగా చాలా బాగుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ మాసంలో మీరు చేయవలసింది ఏమిటి అని అంటే, స్పెక్యులేషన్ చేసేవారు ముఖ్యంగా కొన్ని దానాలు ధర్మాలు చేయాలి. ఎందుకనంటే మీరు స్పెక్యులేషన్ చేస్తారు, కానీ మీరు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి జరుగుతూ ఉంటుంది. అప్ అండ్ డౌన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. దానివల్ల కొంచెం మెంటల్ టెన్షను ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఆచితూచి అడుగులు వేయాలి. వ్యవసాయదారులకి ఆశించిన మేర మంచి ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మీకు ఆర్థికంగా ఎంత అభివృద్ధి ఉన్నప్పటికీ కూడా ఎక్కడో అశాంతికి లోనవుతారు. కుటుంబ సభ్యులతో కొంత విభేదాలు తలెత్తుతూ ఉంటాయి. దీనికి కారణం గ్రహాల యొక్క అనుకూలత లేకే అనే కదా మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి అటువంటి గ్రహాలు మనకు అనుకూలత కావాలి అంటే మీరు చేయవలసింది ఏంటంటే ఈశ్వరాభిషేకము. శివాలయంకి ప్రతి సోమవారం వెళ్ళి ఆవు పాలతో కానీ పంచామృతాలతో కానీ అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి. అలాగే పెరుగన్నాన్ని మీరు అమ్మవారికి నివేదన చేసి, అంటే పార్వతీదేవికి నివేదన చేసి ఆ పెరుగన్నాన్ని మీ ఓపికన్నంత మేర 10 మందికో 100 మందికో 50 మందికో మీరు వితరణ అంటే పంచటం. ఇలా గనక ఈ మాసంలో మీరు చేసినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య మంచి సఖ్యత ఏర్పడి మీకు అన్ని విషయాలలో అన్ని విషయాలు అంటే ఆరోగ్యం కావచ్చు, అలాగే ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, రాజకీయంగా కావచ్చు, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో దేంట్లోనైనప్పటికీ కూడా మంచి పురోగభివృద్ధి చెంది అన్నింటా విజయాలు పొందగలుగుతారు. మీరు ఈ చిన్న చిన్న క్రియల వల్ల మనకి నెగిటివ్గా ఉన్న గ్రహాలను కూడా పాజిటివ్గా మనం చేసుకోవచ్చు. కాబట్టి నమ్మకం ఉన్నవారు ఈ చిన్న క్రియలు ఆచరించి ఈ మాసమంతా కూడా ఆనందకరమైన జీవితాన్ని పొందవచ్చు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr jayam tv, మా jkr bhakthi టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.